సాధారణంగా శివుడు ఐదు ముఖాలతో ఉంటాడు. ఈ ఐదు ముఖాల శివుడు ఇరవై ఐదు ముఖాలు యాభై చేతులతో కొలువైన స్వామి ఎక్కడో తెలుసా? నిత్య పూజలో మనం సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానలనేవి ఆ ముఖాల పేర్లతో అర్చిస్తాం. ఆయన ఈ ఐదు ముఖాలు పంచభూతాలకు ఇవి ప్రతీకలు. అయితే అసాధారణమైన శివరూపాలు అక్కడక్కడా ఉన్నాయి. వాటిలో ఒకటి ఈ రూపం. ఇరవై ఐదు ముఖాలతో కనిపిస్తున్న స్వామి అరుదైన రూపం ఇక్కడి ప్రత్యేకత. తమిళనాడులోని మదురై మీనాక్షి అమ్మవారి ఆలయం అందరికీ సుపరిచితమే. ఈ ఆలయం మూడు ప్రాకారాలతో, అనేక గోపురాలతో, గోపురాల నిండా దేవతా విగ్రహాలతో శోభిల్లుతుంది. ఆలయానికి తూర్పున ఉన్న గోపురంపై పరమేశ్వరుని విగ్రహం ఉంది. కానీ ఇక్కడ శివుడు ఇరవై ఐదు ముఖాలతో, యాభై చేతులతో, వివిధ ఆయుధాలు ధరించి కనిపిస్తాడు. సద్యోజాతమూర్తి, వామదేవమూర్తి మొదలైన ఐదు దేవతలు ఒక్కొక్కరు ఐదు ముఖాలతో కనిపిస్తుండగా ఈ స్వామి ఆ ఐదుగురి సమిష్టి రూపం. ఈయన ముఖాలు కింద వరుసలో తొమ్మిది, దానిపైన ఏడు, ఆపైన ఐదు, ఆపై మూడు, ఆపై ఒకటి ఇలా బేసి సంఖ్యలో ఉంటాయి. కుడివైపు ఇరవై ఐదు చేతులతో, ఎడంవైపు ఇరవై ఐదు చేతులతో ఉంటాయి. కైలాసంలో పరమేశ్వరుడు ఇలాగే ఉంటాడని స్కాంద పురాణం చెప్తుంది. మరికొన్ని చోట్ల ఈయనను మహా సదాశివమూర్తి అని కూడా పిలిచారు. ఈ విగ్రహంలోని ఇరవై ఐదు ముఖాలు ఒక్కొక్క కృత్యానికి ఐదు చొప్పున ఇరవై ఐదు లీలా రూపాలను ఆయా లీలా రూపాలలో ధరించిన ఆయుధాలను ధరించి కనిపిస్తున్నాడు. ఇరవై ఐదు రూపాలను ధరిస్తే కలిగే ఫలితం ఒక్క మహా కైలాసమూర్తి దర్శనంతో లభిస్తుందని, సాలోక్య ముక్తి లభిస్తుందని శైవాగమనాలు చెప్తున్నాయి.